మన ఆడవాళ్ళందరికీ వంటిల్లే ప్రపంచం కదండి. అది చిన్న కిచెన్ అయినా పెద్ద కిచెన్ అయినా మన కిచెన్ని మనం చాలా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేసుకుంటేనే ఎప్పటికీ మనకు ఫుడ్ ప్రిపేర్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. దాంతోపాటు మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తింటాం కాబట్టి తప్పకుండా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేసుకోవాలి, హెల్తీగా కూడా ఉండగలుగుతాం. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ప్రతి ఒక్క హౌస్ వైఫ్ డైలీ వాళ్ళ రెగ్యులర్ లైఫ్లో కొన్ని టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే వాళ్ళ కిచెన్ని వాళ్ళు చాలా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేసుకోవచ్చు అండి. ఆ టిప్స్ ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అందరికీ తెలిసే ఉంటుందండి. బట్ కొంతమందికి న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను, తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన కిచెన్ మనకి ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఫస్ట్ కిచెన్లో షింక్ అనేది ఎంటీగా ఉండాలి, స్టాండ్ ఎప్పుడు ఫుల్గా ఉండాలి. అని అంటే ఫస్ట్ గిన్నెలు తోమాల్సినవి ఎప్పటికప్పుడు తోమేసేసుకొని ఇలా స్టాండ్లో పెట్టేసుకోవాలండి. ఇలా స్టాండ్లో పెట్టేసుకున్నటువంటి గిన్నెల్ని మనం ఒక నాప్కిన్ తీసేసుకొని తుడిచేసుకోవచ్చు. లేదు మనకు అంత టైం లేదు అని అనుకుంటే వాటిని మనం డ్రై తగిలే ప్లేస్లో కనుక బాల్కనీలో అట్లా పెట్టేసినట్టు అవి డ్రై అయిపోతాయండి వాటంతట అవి. అప్పుడు వాటిని కిచెన్లో మనకి ఎక్కడ ఏ ప్లేస్లో ఏటిని అరేంజ్ చేసుకోవాలని మనకు తెలిసి ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వాటిని కనుక మనం అరేంజ్ చేసుకున్నట్లయితే, అంటే ప్లేట్లు పెట్టాల్సిన ప్లేట్లు, గ్లాసులు పెట్టాల్సిన దగ్గర గ్లాసులు, ఇంకా ఏ గిన్నెల దగ్గర బౌల్స్ పెట్టాల్సిన దగ్గర బౌల్స్, ఇట్లా స్పూన్స్ పెట్టాల్సిన దగ్గర స్పూన్స్, ఏ ప్లేస్లో వాటిని కనుక అరేంజ్ చేసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ కిచెన్ అనేది మెస్సీగా ఉండడానికి రీజన్ వచ్చేసి మనకు గిన్నెలు ఎక్కడెక్కడ తోమాల్సినవి అయినా తోమినవి అయినా ఎక్కడెక్కడ పడేసుకోవడమేనండి. తోమాల్సినవి లేకుండా తోమినవి కూడా ఇట్లా కబోర్డ్స్లో అరేంజ్ చేసుకోవడం వల్ల మనం ఫిఫ్టీ పర్సెంట్ కిచెన్ అనేది నీట్గా మెయింటైన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మన కిచెన్లో ఏదైనా సరే ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు హడావుడిగా అట్లా అట్లా తిప్పేస్తూ ఉంటాం కదా, అలా తిప్పేటప్పుడు మనం అప్పుడే క్లీన్ చేసిన కిచెన్ అయినా సరే గ్యాస్ స్టవ్ అయినా సరే ఇట్లా మనం ఎంత నీట్గా తిప్పుతున్నా సరే మనకి ఇట్లా కొంచెం ఆయిల్ డ్రాప్స్ అనేవి ఇట్లా చింది పడుతూ ఉంటాయండి. అలా పడినటువంటి ఆయిల్ డ్రాప్స్ని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. టిష్యూస్ కనుక పెట్టి క్లీన్ చేసినట్లయితే ఆయిల్ అనేది ఈజీగా పీల్చేస్తుందండి. నా దగ్గర ఇప్పుడు టిష్యూస్ అయితే ప్రస్తుతానికి అయిపోయినాయి, అందుకని చెప్పేసి ఇలా వెట్ వైప్స్ అయితే ఎప్పుడు ఉంటాయండి. వీటిని పెట్టి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇట్లా ఎప్పటికప్పుడు కనుక క్లీన్ చేసుకోకుండా ఉన్నామంటే అట్లా two three days two three times కనుక అట్లా కుక్ చేసినట్లయితే, అంటే ఇట్లా నీట్గా క్లీన్ చేసేసుకోకుండా టూ త్రీ టైమ్స్ కుక్ చేసినట్లయితే అవి ఆయిల్ అనేది స్టిక్ అయిపోతుందండి. తర్వాత మనకి మామూలుగా సోప్ పెట్టి లిక్విడ్ పెట్టి క్లీన్ చేసి అంటే వాష్ చేసే అంత పని అయితే అవుతుంది. అంత కాకుండా ఇట్లా ఎప్పటికప్పుడు మనం తుడి వాళ్ళ పడినటువంటి ఆయిల్ డ్రాప్స్ అయినా సరే చింది పడిన ఏదైనా సరే అప్పటికప్పుడు స్టవ్ మీద అట్లా క్లీన్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది గ్యాస్ స్టవ్. అలాగే మన కుక్కరు అట్లా ఏదైనా పెడుతూ ఉంటాం కదా, పప్పు అట్లా పెట్టినప్పుడు ఇలా చింది పడుతుంది కదా టైల్స్ మీద, అప్పుడు కూడా ఇట్లా వైప్స్ తీసేసుకొని డైరెక్ట్గా ఇంకొకరికి అట్లా తుడిచేసినట్లయితే ఎమ్మటి ఇమీడియట్గా పోతుందండి. అట్లా కాకుండా మనం టూ త్రీ డేస్ దాన్ని అలాగే వదిలేసామనుకో తర్వాత మళ్ళీ మనం దాన్ని లిక్విడ్ పెట్టి సోప్ పెట్టి రబ్ చేసి క్లీన్ చేయాల్సినంత ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పాలు అట్లా పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ పాలు పొంగిపోయినవి కూడా అండి, అవి వాటిని అట్లాగే వదిలేస్తే అవి మళ్ళీ డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయిన తర్వాత వాటిని క్లీన్ చేసినా వదలవు. మళ్ళీ వాటిని సోప్ పెట్టి ఇట్లా నీట్గా క్లీన్ చేయాలంటే మళ్ళీ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, మనకు మెస్సీ మెస్సీగా కూడా కనిపిస్తుంది. అట్లా కాకుండా ఒక టిష్యూ కానీ ఇట్లా వైప్ కానీ పెట్టేసుకొని ఎప్పటికప్పుడు ఇట్లా తుడిచేసుకోండి. ఎక్కడ ఏది పడినా సరే గ్యాస్ మీద అయినా కౌంటర్ టాప్ మీద టైల్స్ మీద ఎక్కడికక్కడ మనం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటేనే ఒక వైపు ఇట్లా మనం చేసుకున్నట్లయితే నీట్గా అయితే మెయింటైన్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్ అండి. ఈ ఒక్క ఆయిల్ డిస్పెన్సరే కాకుండా మనం గ్రాసరీ ఫిల్ చేసుకునేటటువంటి ఏ కంటైనర్ సరే సరే అందులో ఉన్నటువంటి ఐటమ్ అనేది కంప్లీట్గా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం కొత్తది యాడ్ చేసేటప్పుడు అందులో డైరెక్ట్గా యాడ్ చేయకుండా దాన్ని క్లీన్ చేసేసుకొని, అంటే అందులో ఐటమ్ అనేది అయిపోయిన ప్రతిసారి ఎవ్రీ టైం మనం దాన్ని కనుక క్లీన్ చేసేసుకొని అందులో పోసేసుకోవాలండి. అలా చేసుకుంటూ ఉన్నట్లయితే మనకు ఒకేసారి మనకి డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు అవి అంత ఆ కంటైనర్స్ అనేవి అంత మెస్సీగా కాకుండా చాలా నీట్గా ఉంటాయి. ఎందుకనంటే మనం అయిపోయిన వెంటనే క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఇంకా అలా కూడా ఇలా ఆయిల్ డిస్పెన్సర్ని మనం పోసిన వెంటనే మనం అలా చాలామంది కౌంటర్ టాప్ మీద పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టేయడం వల్ల ఆయిల్ అనేది కారిపోతూ జిడ్డుగా ఉంటుంది. అప్పుడు ఆ కౌంటర్ టాప్ అనేది మనకి క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. అలా కాకుండా ఇలా ఒక ట్రేలో ఇలా టిష్యూస్ కనుక వేసేసి అందులో కనుక ఈ కంటైనర్ కనుక మనం పెట్టేసుకున్నట్లయితే అందులో ఉన్నటువంటి ఆ కారేది జిడ్డు ఆయిల్ ఏదన్నా ఉన్నట్లయితే మనకి ఆ టిష్యూస్ అనేది అబ్జర్వ్ చేస్తుందండి. ఆ టిష్యూస్ కొంచెం డర్టీగా అయిపోయినప్పుడు తీసేసుకొని మళ్ళీ మనం ఇంకో టిష్యూస్ అనేది చేంజ్ చేసేసుకోవచ్చు. అప్పుడు కంటైనర్ కూడా మనం అంతగా క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. కంటైనర్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. కౌంటర్ టాప్ కూడా ఎప్పుడు మనకు నీట్గానే ఉంటుంది. అంటే జిడ్డు పట్టేసేయకుండా కౌంటర్ టాప్ జిడ్డు పట్టేసినట్లు క్లీన్ చేయడం అనేది చాలా కష్టం అండి. అదంతా క్లీన్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే. అలా కాకుండా ఇలా ట్రే పెట్టేసుకొని అందులో పెట్టేసుకున్నట్లయితే చాలా నీట్గా మెయింటైన్ చేసేసుకోవచ్చు. కౌంటర్ టాప్ అనేది జిడ్డు పట్టకుండా చాలా నీట్గా మెయింటైన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి వెజిటేబుల్స్ అండి. వెజిటేబుల్స్ మనం హడావుడిగా కట్ చేసేటప్పుడు అట్లా మామూలుగా కౌంటర్ టాప్ మీద పెట్టి అట్లా కట్ చేస్తూ ఉంటాం కదా, ఓకే అలా కట్ చేసినా ఓకే. అలా కట్ చేసిన వెంటనే మనం వాటిని తీసేసుకొని ఎమ్మటే డస్ట్బిన్లో వేసేసుకోవాలండి. అలా కాకపోయినా సరే మనం చాలామంది ఇట్లా షింకులు అలా దొబ్బేస్తూ ఉంటారు. అలా దొబ్బేయడం వల్ల కూడా ఇంకా షింక్ అనేది కొంచెం మెస్సీగా అవుతుంది. మన కిచెన్ అంతా కూడా చూడడానికి నీట్గా అయితే అనిపించదు. అలా కాకుండా ఇలా మన వెజిటేబుల్స్ ఏవైనా సరే పీల్ చేసేటప్పుడైనా కట్ చేసేటప్పుడైనా సరే ఇలా ఒక న్యూస్ పేపర్, మన న్యూస్ పేపర్స్ ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళ అవైలబిలిటీగానే ఉంటాయి. ఆ న్యూస్ పేపర్స్ని మనం ఇట్లా వేసేసుకొని మనం పీల్ అవుట్ చేయాల్సినవైనా కట్ చేయాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని మనం ఇలా తీసేసుకొని ఇంకా ఇట్లా అయితే పీల్ అవుట్ చేసేసుకోవాలండి ఆ న్యూస్ పేపర్లో. అది పీల్ అవుట్ చేసేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఏ వెజిటేబుల్స్ తొక్కలైనా సరే ఏవైనా సరే వాటిని ఇట్లా తీసేసుకొని మనం డస్ట్బిన్లో అయితే వేసేసుకోవాలండి. డస్ట్బిన్ కూడా ఇక్కడ చాలామంది కిచెన్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అప్పుడు మంచిగా స్మెల్ అయితే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందండి. నేనైతే మామూలు పెద్ద డస్ట్బిన్ అయితే యూటిలిటీ ఏరియాలో పెడతానండి. మాటికి అక్కడికి వెళ్ళలేము కదా, అందుకని చెప్పేసి ఇలా మనం పెరుగు తెచ్చుకుంటాం కదా ఆ డబ్బాలైనా సరే, లేదంటే ఇప్పుడు బిర్యానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా అటువంటి డబ్బాలైనా సరే మన ఇంట్లో వేస్ట్గానే ఉంటూ ఉంటాయి కదా, వాటిని పెట్టేసుకుని ఇలా పీల్ అవుట్ చేసుకున్న తొక్కలు ఇవేమైనా ఉంటాయి కదా, వాటి అది ఫిల్ అయిపోయిన తర్వాత ఇట్లా తీసుకొచ్చి మనకి ఇట్లా యూటిలిటీ ఏరియాలో ఉన్న పెద్ద డస్ట్బిన్లో కనుక వేసేసినట్లయితే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందండి. దాన్ని కనుక మనం ఒక్కసారి కనుక వాష్ చేసేసుకొని అక్కడ పెట్టేసుకున్నట్లయితే మనం డైలీ కట్ చేసుకున్నటువంటి పీల్ చేసుకున్నటువంటి ఏవైనా సరే ఇందులో బాస్కెట్లు అయితే వేసేసుకోవచ్చు. పెద్ద డస్ట్బిన్ అయితే ఇక్కడ ఉంచాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే అందులో మనం ఎక్కువ చెత్త వేస్తూ ఉంటాం కాబట్టి మనకి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి ఆ డస్ట్బిన్ అనేది ఎప్పటికీ బయటే ఉండాలి. అంటే బయట అంటే యూటిలిటీ ఏరియాలో కానీ బాల్కనీలో కానీ అట్లా అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి చాపింగ్ బోర్డ్ అండి. మీరు ఏ చాపింగ్ బోర్డు యూజ్ చేస్తున్నా సరే అది వుడ్దైనా స్టీల్దైనా ఏదైనా సరే అండి, ప్లాస్టిక్ది అయితే యూజ్ చేయకండి, అది అంత మంచిదైతే కాదు. అవి వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు మనకు అందులో ఫుడ్ పార్టికల్స్ అనేవి ఆ ప్లాస్టిక్వి పార్టికల్స్ అనేవి మనకు మనం కట్ చేసిన వెజిటేబుల్లో మిక్స్ అవుతూ ఉంటాయి. ఇట్లా స్టీల్దైనా పర్వాలేదు, వుడ్దైనా పర్వాలేదు. ఇట్లా వేటిల్లో సరేనైనా సరే మనం వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు మనకు ఏదో హడావుడిలో టైం అయిపోతూ ఉంటుందని చెప్పేసి ఆ వెజిటేబుల్ దాన్ని చాపింగ్ బోర్డ్ని అయితే అలా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పక్కన పెట్టేసి తర్వాత క్లీన్ చేయడం వల్ల అది అంత నీట్గా క్లీన్ అవ్వదండి. దాని మీద జెమ్స్ మామూలుగా ఇవన్నీ ఫామ్ అవుతూ బ్యాక్టీరియా ఇదంతా ఫామ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనం వన్ మినిట్ కనుక టైం తీసేసుకుని, వన్ మినిట్ కూడా పట్టదు, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది కదా. మనకు షింక్ కూడా పక్కనే ఉంటుంది. ఎమ్మటే కనుక మనం ఆ చాపింగ్ బోర్డుని కనుక క్లీన్ చేసేసుకొని దాన్ని మంచిగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలండి. అంటే బాల్కనీలో అటువంటి ప్లేసెస్లో పెట్టేసినట్లయితే అది మంచిగా క్లీన్ అయిపోతూ ఉంటుంది. లేదు అని అంటే వాటిని డ్రై అయ్యే ప్లేస్లో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. అలా చాపింగ్ బోర్డుని కనుక మేము మెయింటైన్ చేయగలిగితే చాలా రోజులు మనకు ఆ చాపింగ్ బోర్డు అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే జెమ్స్ ఫామ్ అవ్వకుండా, బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చాలా నీట్గా వాటికి బ్లాక్నెస్ అలా రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీలు అండి. మిక్సీలు అయినా సరే, గ్రైండర్లు అయినా సరే, ఇవి ఏవైనా సరే మన హడావుడిలో చట్నీ వేసేటప్పుడైనా ఇట్లా ఏమైనా జ్యూసెస్ పట్టేటప్పుడైనా అప్పుడప్పుడు చింది పడుతూ ఉంటుంది కదా. మనం వీటిని కూడా అంటే ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే, కాకపోతే మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము, తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి. అలా నెగ్లెక్ట్ చేయడం వల్లనే మనకు పని అనేది చాలా లేట్ అయిపోతుంది. అంటే మనం తర్వాత చేసుకోవడానికి టైం చాలా లేట్ అయిపోతుంది. దాంతోపాటు మనకి మెస్ మెస్సీ మెస్సీగా కూడా అనిపించడం వానికి చిన్న చిన్న కారణాలే అండి. ఇంకా ఇట్లా కనుక మనం ఏదైనా సరే చట్నీ అయినా ఇట్లా మనం జ్యూస్ చేసుకునేటప్పుడు ఏవైనా సరే ఇలా చింది పడినప్పుడు అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చట్నీ అయినా ఇట్లా ఏదైనా సరే ఎండిపోతుందండి. అంటే బాగా డ్రై అయిపోయినప్పుడు వాటిని క్లీన్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. అట్లా కాకుండా ఇలా ఎప్పటికప్పుడు పడినటువంటిది క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నట్లయితే మనకు మిక్సీలు, గ్రైండర్లు ఇవి కూడా మనం చూడడానికి కూడా నీట్గా ఉంటాయి, కిచెన్ కూడా నీట్గా అనిపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏదైనా సరే ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకా డైలీ రెగ్యులర్గా తీసేవి ఉప్పు, కారం, పసుపు, ఇలా పోపు డబ్బాలు, ఇలా టీ, కాఫీలు ఇవన్నీ ఉంటాయి కదా. ఈ డబ్బాలు కూడా మనం తీసేసిన, ఈ కంటైనర్స్ కూడా మనం తీసేసిన వెంటనే మన మన చేతులు తగులుతూ ఉంటాయి కదా. అట్లా తగిలినప్పుడు వాటికి ఏమైనా మన ఫుడ్ ఏదైనా సరే ఏదైనా కొంచెం అంటుకుంటూ అట్లా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయి కదా. వాటిని అట్లాగే పెట్టేసినట్లయితే మనకు తర్వాత మనకి డీప్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు అవి కొంచెం క్లీన్ చేయడం డబ్బాలు కొంచెం డర్టీగా అనిపిస్తాయండి. కొంచెం క్లీన్ చేసేటప్పుడు చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అట్లా కాకుండా మనం ఇలా తీసుకున్నామంటే మనకి ఎప్పుడు డర్టీగా అనిపించినట్లయితే కొంచెం స్ప్రే చేసేసుకొని నాప్కిన్తో కనుక తుడిచేసుకొని ఏ ప్లేస్లో అవి కనుక అరేంజ్ చేసుకున్నట్లయితే మనం డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు పని అనేది చాలా ఈజీ అయితే అవుతుందండి. ఇట్లా ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఏదైనా సరే ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకా ఏ ఫుడ్ అయినా సరే అండి, అది ప్రిపేర్ చేస్తున్నప్పుడు మనం అందులో తిప్పేస్తాం కదా గరిటె ఏదైనా సరే, ఇంకా గ్యాస్ స్టవ్ మీద కానీ లేదంటే కౌంటర్ టాప్ మీద కానీ పెట్టేస్తూ ఉంటాము. అట్లా ఒక టూ త్రీ టైమ్స్ పెట్టి చూడండి, అప్పుడు చాలా డర్టీగా మనకు అనిపిస్తుంది. వన్ టైం అయితే పర్వాలేదు కానీ టూ త్రీ టైమ్స్ అట్లా మనం పెట్టుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఆ కిచెన్ అయినా సరే మనకి గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అయినా చాలా డర్టీగా అనిపిస్తుంది అండి చూడడానికైనా సరే. ఇంకా అట్లా కాకుండా మనం అలా తిప్పేసుకున్నామంటే ఒక చిన్న ప్లేట్ పెట్టేసుకోండి. ఆ చిన్న ప్లేట్ పెట్టేసుకొని దాని మీద కనుక మనం ఈ గెరిటను కనుక పెట్టేసుకున్నట్లయితే మనం ఫుడ్ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా మనం ఆ ప్లేట్ని తీసేసుకొని మామూలు షింక్ అందులో వేసేసుకోవచ్చు, టబ్లో టబ్లో వేసేసుకోవచ్చు. ఇంకా టబ్లో వేసేసుకో గిన్నెలు తోమేటప్పుడు తోమేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి మనకి గ్యాస్ కౌంటర్ టాప్ ఎప్పుడైనా సరే నీట్గా ఉండాలి అని అంటే మనం ఇట్లా ఒక వైపు కానీ నాప్కిన్ కానీ లేదంటే ఇలా ఒక స్పాంజ్ వైపర్ కానీ ఇట్లా తీసేసుకోండి. ఇలా స్క్రబ్బర్ ఒకటి తీసేసుకొని ఎప్పుడు అది గ్యాస్ కౌంటర్ టాప్ దగ్గర అంటే గ్యాస్ దగ్గర పెట్టేసేసుకోండి. మీరు ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఏదైనా సరే ఒలిగిపోయినా సరే గ్యాస్ మీద అయినా సరే అది కౌంటర్ టాప్ మీద ఇలా క్లీన్ చేసుకోవడానికి నేను ఇలా వైప్స్ ఇలాంటివి అయితే యూజ్ చేస్తూ ఉంటాను, స్పాంజ్ వైప్స్. వాటిని తీసేసుకొని మనం ఇట్లా కనుక క్లీన్ చేసి అంటే ఎప్పుడు పడింది అప్పుడు గ్యాస్ మీద అయినా కౌంటర్ టాప్ మీద అయినా ఎప్పుడు కనుక క్లీన్ చేసేసుకున్నట్లయితే మనకి గ్యాస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. కౌంటర్ టాప్ కూడా చూడడానికి కిచెన్ కూడా నీట్గా ఉంటుందండి. ఇంకో విషయం వచ్చేసి ఈ కిచెన్ మనం ఎప్పుడు నీట్గా ఉండాలి అని అంటే మెయిన్ కౌంటర్ టాప్ అనేది కొంచెం ఎంటీగా ఉండడానికి చూసుకోండి. ఎక్కువ బిజీ బిజీగా మామూలు క్లమ్జీ క్లమ్జీగా కనుక పెట్టేసుకున్నట్లయితే మనకి అది గ్యాస్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకునేటప్పుడు అవన్నీ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసుకొని చాలా కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఎంటీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను. చాలా వీలైనంత వరకు ఎంటీగా ఉన్నట్లయితే మనం క్లీన్ చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీ అవుతూ అవుతుందండి. హోప్ this video ఈ వీడియో మీకు యూజ్ఫుల్ కనుక అనిపిస్తే వీడియోని లైక్ చేసి అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching.